purple cabbage కర్రీకి కావాల్సిన పదార్థాలు: పర్పుల్ cabbage ఒకటి మీడియం సైజ్, అలాగే త్రీ టొమాటోస్, అలాగే టూ ఆనియన్స్ తీసుకున్నాను. నెక్స్ట్ మసాలాకి ఏమేమి కావాలా అంటే కొద్దిగా కొబ్బరి పొడి, అలాగే కొద్దిగా ఒక స్పూన్ ధనియా పౌడర్, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, అలాగే ఒక మొత్తం గడ్డ వెల్లుల్లి, కొద్దిగా ఉప్పు. ఇవి మాత్రమే మసాలాకు మనం యూజ్ చేస్తాము. కానీ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఈ పర్పుల్ cabbage అనేది హెల్త్కి చాలా చాలా మంచిది. ఎలా ఇప్పుడు ఈ కర్రీ చేద్దామో చూద్దాం. ఈ ఆనియన్ టమాటా సన్నగా కట్ చేసుకోవాలి. మనం ఒక ఒక్క ఆనియన్ అయితే చిన్న ఆనియన్ అయితే ఈ మసాలా కోసం పక్కన పెట్టేసుకున్నాం. మిగతా ఆనియన్ అయితే ఇలా కట్ చేసేసుకున్నాం చిన్నగా. అదేవిధంగా టమాటా కూడా కట్ చేసేసుకోవాలి. మనం ఇప్పుడు ఈ పర్పుల్ క్యాబేజీని కట్ చేద్దాం. ఇదే విధంగా నార్మల్ క్యాబేజీతో కూడా మనం ఈ కర్రీ అనేది చేసుకోవచ్చు.
కట్ చేసుకున్న క్యాబేజీని పక్కన పెట్టేసి ఒక మిక్సీ జార్ని తీసుకుందాం. ఈ మిక్సీ జార్లో మనం ఏదైతే మసాలాకి ఇవన్నీ పెట్టామో ఇవన్నీ వేసేసుకోవాలి. ఆనియన్, వెల్లుల్లి, ఉప్పు, కొబ్బరి, కారం, పసుపు, ధనియా పౌడర్. ఇప్పుడు దీన్ని మనం పేస్ట్ చేసేసుకుందాం. చూడండి, ఇలా మనం పౌడర్ లాగా అంటే పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇందులో వాటర్ అయితే ఏం వేయకుండానే మనము ఈ మసాలా అనేది చేసేసుకున్నాం. ఇది పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి పెట్టుకున్నాను. ఇందులో నుంచి ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఎవాపరేట్ అయ్యేంత వరకు మనం ఆయిల్ అయితే వేయకూడదు. చూసారు కదా, ఈ వాటర్ మొత్తం పోయిన తర్వాత ఇందులో ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ లైట్గా హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ఆనియన్ అలాగే టొమాటో రెండు ఒకేసారి వేసి వేయించేసుకున్నాం. ఇందులో కొద్దిగా మనం ఉప్పు వేసుకున్నాం. ఆల్రెడీ మసాలాలో కూడా మనం ఉప్పు వేసాం కాబట్టి చూసుకొని ఉప్పును అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది వేగడానికి నేను కొద్దిగా ఉప్పు వేసాను. ఇప్పుడు ఇందులో మనం కరివేపాకు వేస్తాం. ఈ కర్రీ చాలా చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. రైస్కి, చపాతీకి, పూరీకి కూడా మంచి కాంబినేషన్. వేగేటప్పుడే మనం దీంతో పాటు cabbage కూడా వేసేసుకుందాం.
వేగుతూ ఉన్నప్పుడే మనం మసాలా కూడా వేసేసుకుందాం. మిక్సీ పట్టుకున్న మసాలా ఏదైతే ఉందో అది మొత్తం వేసేద్దాం. ఇది వేయంగానే ఒక మంచి స్మెల్ వస్తుంది. మీరు కావాలనుకుంటే కొంచెం గ్రేవీ గ్రేవీగా కావాలనుకుంటే కందిపప్పు కానీ లేదా శనగపప్పు కానీ పక్కనే ఉడకపెట్టేసుకున్న తర్వాత ఆ పేస్ట్ కూడా ఇందులో వేసుకోవచ్చు. అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కొంచెం సిమ్లో పెట్టేసి మగ్గనిద్దాం. సిమ్లోనే ఉంచి దీని మీద కాసేపు మూత పెట్టేసేద్దాం. ఈ మసాలా అంతా వేగడానికి మనం సిమ్లోనే పెట్టేసి మూత పెట్టేసాం కదా, చూసారా? ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఈ మసాలా అంతా పచ్చివాసన పోయి ఒక మంచి స్మెల్ వస్తుంది. ఈ టైంలో మనము వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసి దగ్గ ఫ్లేమ్ హైలో పెట్టేసుకొని ఇది కొంచెం దగ్గర పడేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి బాగా. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి. ఇది బాగా ఉడికితే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి మనం ఓపెన్ చేసి చూద్దాం ఎంతవరకు ఉడికింది అనేది. మంచిగా ఉడుకుతుంది. కొంచెం దగ్గర పడేంత వరకు మనం వదిలేసేయాలి. ఉప్పు కారం అన్నీ ఇలా ఉడికేటప్పుడే చెక్ చేసేసుకుంటే మనకు కర్రీ అయిన తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇంకొంచెం గ్రేవీగా కావాలి, బాగుండాలి అని అంటే ఉడికిన ఉడికించుకున్న కందిపప్పు కానీ కందిపప్పు పేస్ట్ కానీ శనగపప్పు పేస్ట్ కానీ వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. కర్రీ అనేది మనకు మంచిగా ఉడికింది. ఈ మాత్రం గ్రేవీ అనేది ఉంచుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం.
చాలా చాలా టేస్టీగా అండ్ ఫాస్ట్గా అయిపోయే ఈ cabbage curry మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా మనం cabbage curry చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉండే కర్రీ మీరు కూడా తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel MadhurasReciepe Telugu.